సో చందు అండ్ పవిత్రలో అయితే గత గత 1 ఇయర్ నుండి, సంవత్సరం నుండి అయితే ఈ అపార్ట్మెంట్ లోనే ఉంటారు. సో మనం అయితే వాచ్మెన్ తో మరి మాట్లాడడం జరిగింది. సో గత సంవత్సరం నుండి అయితే ఈ అపార్ట్మెంట్ లోనే ఉంటున్నారు. అండ్ వాళ్ళిద్దరూ అయితే హస్బెండ్ అండ్ వైఫ్ అని వాచ్మెన్ కూడా అనుకున్నారంట. సో ఈ చూసుకుంటే పవిత్ర గారు చనిపోయిన తర్వాత నుండి రీసెంట్ గా మధ్యలో ఒకరోజు వచ్చి బట్టలు పట్టుకెళ్లారంట. మళ్ళీ నిన్న మార్నింగ్ చూసుకుంటే 10 o'clock వచ్చారంట. 10 o'clock నుండి వచ్చి ఆ రూమ్ లోనే ఉన్నారంట. ఎర్లీ మార్నింగ్ చూసుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారంట. ఫ్రెండ్స్ వచ్చేసిన తర్వాత సో ఫ్రెండ్స్ వచ్చి చూస్తే డోర్ తీయడం అనేసి అంటే వాచ్మెన్కి వచ్చి అడిగారంట. డోర్ కొంచెం బద్దలు కొట్టి వెళ్తే సో హ్యాంగ్ చేసుకొని ఉన్నారట. సో ఇది అతను వాచ్మెన్ అయితే చెప్తున్న విషయాలు. అన్న ఎలా ఉన్నారన్న? బాగున్నారా?
బాగున్నాం.
ఫస్ట్ అయితే పవిత్ర గారు అండ్ చందు సార్ ఇద్దరు కలిపి ఈ అపార్ట్మెంట్ లోనే ఉండేవాళ్ళంట. నిన్న కూడా ఈ అపార్ట్మెంట్ లోనే చనిపోవడం జరిగింది. సో ఎలా జరిగింది ఏంటి, మీకు ఏ టైంలో తెలిసింది?
మాకు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేదాకా మాకు తెలియదు. ఇంట్లోకి వెళ్ళి పడుకున్నారేమో అనుకున్నాం అంతవరకు అని. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చాక తలుపులు కొట్టిన తలుపులు తీస్తలేరన్న, ఒకసారి రండి తలుపు చూద్దామంటే ఒకసారి వెళ్ళాము. వెళ్తే తలుపు బట్టలు కొట్టాము. బట్టలు కొట్టినప్పుడు ఊరేసి ఉన్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఇది పవిత్ర గారిదా లేకపోతే చందు గారిదా ఈ ఇల్లు?
రెంట్.
రెంట్. అంటే ఎవరు తీసుకున్నారు? పవిత్ర గారు తీసుకున్నారా, చందు గారు?
ఇద్దరు వచ్చారండి అప్పుడు తీసుకుంటారు.
వచ్చేటప్పుడు ఇద్దరు.
ఇద్దరు వచ్చారు.
సో వాళ్ళిద్దరు కలిసే ఉంటారు ఇక్కడ?
కలిసే ఉంటారండి.
ఎన్ని సంవత్సరాల నుండి కలిసి ఉన్నారు?
1 ఇయర్ మంచి ఇక్కడ రెంట్కి వచ్చారండి.
1 ఇయర్ నుండి ఇక్కడ కలిసి ఉన్నారు. సో 1 ఇయర్ నుండి చూసుకుంటే వాళ్ళు సీరియల్స్కి వెళ్తారు, షూట్స్కి వెళ్తారు కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది మీకు ఎప్పుడైనా తెలిసిందా?
ఎప్పుడు లేరండి. అలా మార్నింగ్ వెళ్ళిపోతారు. మార్నింగ్ వెళ్ళిపోయి 9, 10, 11కి వస్తారు. అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారండి. పొద్దున్న మార్నింగ్ లేచి నలుగురు జిమ్కి వెళ్ళి అన్ని చేసుకుని వస్తారు. బాగానే ఉండేవారు అంటాను. ఏ గొడవలు గట్రా ఏం లేవు నాకు.
అంటే చందు సార్కి ఆల్రెడీ పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారని చెప్పారు. సో వాళ్ళ పిల్లలు ఎప్పుడైనా ఫ్యామిలీ కానీ ఇక్కడి వరకు వచ్చారా?
అవి అయితే మాకు తెలియదండి అసలు.
తెలీదా?
తెలియదు, మాకు తెలియదు.
ఇదే ఫ్యామిలీ అనుకోరా?
ఇదే ఫ్యామిలీ అనుకునే వాళ్ళం మేము అసలు. అలా ఆ విషయాలు అయితే మాకు తెలియదు.
మీకు ఎప్పుడు తెలిసింది ఇది ఇదే ఫ్యామిలీ?
మాకు ఇప్పుడు నిన్న ఈ న్యూస్ వాళ్ళు చెప్పేదాకా తెలిసింది మాకు, అప్పుడు దాకా తెలియదు అసలు.
అంటే ఇప్పుడు ఆవిడ చనిపోయారని మొన్న తెలిసింది కదా. సో ఆవిడ చనిపోయారని తెలిసిన తర్వాత మళ్ళీ ఇతను ఎప్పుడు వచ్చారు ఇక్కడ?
నిన్న వచ్చారండి. మొన్న ఒకసారి వచ్చారు. బట్టలు గట్ట పట్టుకెళ్ళాలి అక్కడికి, బట్టలు గట్ట ఏం పట్టుకెళ్ళారని వచ్చారు. నిన్న ఒకసారి వచ్చారు. నిన్న వచ్చి మాకు తలుపేసుకున్నారంటే అంతవరకు మాకు 10 10 10 మార్నింగ్
ఎన్ని గంటల సమయంలో వచ్చారు అతను? నైట్ నిన్న మార్నింగ్ 10కి వచ్చారు. 10 నుండి రూమ్ లోనే ఉన్నారా?
10 రూమ్లో ఉన్నారు, కిందకి రాలే.
కిందకి మరి రాలేదు. సో మీరు వెళ్ళేసరికి అతను ఉరేసుకుని ఉన్నారు కదా.
అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చాక, నేను ఒకనే, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చాక తెలిసింది నాకైనా. అంతవరకు మనకు తెలియదు.
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మిమ్మల్ని పిలిచారా?
పిలిచారు.
సో మీరు వెళ్ళేసరికి ఎలా ఉన్నారు? అంటే ఏంటి అక్కడ ఏం ఫ్యాన్
అది ఊరేసి చచ్చిపోయాడు. ఫ్యాన్ అదే ఊకి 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 ఉంటుంది, దానికి చేసి చచ్చిపోయాడు క్లాత్.
కుకింగ్ ఉంటుందా? వెంటనే మరి మీరు ఎవరినైనా పిలిచారా?
మా సార్లు కేకేసారు. మా సార్లు ఇస్తే మా సార్లు కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెట్టి మా సార్లు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు ఫిర్యాదు చేసేసారు.
సో ఇన్ని సంవత్సరాల్లో ఇక్కడ చూసుకుంటే వాళ్ళ వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదండి.
అసలు ఏమీ లేదండి అసలు. అసలు ఎప్పుడు వాళ్ళు వస్తామే, వాళ్ళు వస్తామని తెలిసి వెళ్ళినట్టు తెలిసింది కాదు. అలాగే వెళ్ళిపోయి వచ్చి వెళ్ళిపోయేవారు.
సో పవిత్ర గారు కూడా అలానే ఉండేవారు, షూట్కి వెళ్ళి వచ్చి వెళ్ళిపోవడమేనా? ఇక్కడ మీతో పాటు ఏమైనా మాట్లాడారా?
లేదు, అలాంటిది ఏం లేదు.
సో ఆవిడ వచ్చి ఆవిడ
ఆవిడొచ్చి కారు పార్క్ చేసి వెళ్ళిపోయేవారు అంతే అంతవరకు. ఆ విషయాలన్నీ ఇంకా వాళ్ళే మాట్లాడి చూస్తూ నవ్వుతూ అంటే వెళ్ళిపోతుంది అంతే. అంతవరకు.
అంటే వాచ్మెన్లు అంటే ప్రతి ఇంటికి కూడా సంబంధించి ఉంటారు కదా, అంటే ఏ విషయమైనా పిలిచినా లేకపోతే వెళ్తుంటారు. వాళ్ళు ఏమైనా ఈ మధ్యన మేము పిలిచారా?
మమ్మల్ని ఏం పిల్లలు.
Okay, thank you.